హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to V S family vlogs.
Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to V S family vlogs అండి. నా వాయిస్ వెనుక చాలా రోజులు అవుతుంది కదండి, గ్యాప్ వచ్చేసింది. కంటిన్యూస్ వీడియోస్ వస్తాయి నా నుండి కూడా. నా వాయిస్ అంటే నా ఒరిజినల్ వాయిస్తోని అప్పటి వరకు మా వారే కంటిన్యూ చేస్తారు. సో ఈ రోజైతే మేము మైసమ్మ దగ్గర, కట్ట మైసమ్మ దగ్గర మొక్కు తీర్చుకోవడానికి అనాసారం వచ్చామండి. ఇక్కడ అత్తయ్య వాళ్ళు ఉన్నారు, అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము, వంట చేస్తున్నాము. అంటే నాటుకోడి కదా, కట్టెల పొయ్యి మీద ఉండాలనేసి అందుకే పొయ్యి పెట్టేసేమన్నమాట.
ఎయ్యి కట్టెలు ఎండ
ఇంకా మా అత్తయ్య ఏమో ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు కోస్తుంది.
కట్టెలు
మంచి చెట్టు కింద అసలుకి చాలా బాగుంది వ్యూ. అరటి చెట్టు, ఇలా అరిటాకులోనే భోజనాలు చేయాలి. ఇలా మంచిగా ప్రశాంతంగా చాపేసుకొని. పంపులు చూడండి ఫుల్గా వస్తున్నాయి, నీళ్ళు లేక అసలుకి కొన్ని ఊర్లలో అసలుకి లేవు. ఇక్కడైతే ఫుల్ పంపులు వస్తున్నాయి. ఇగో మొత్తం హౌస్ అంతా నిండేసింది. ఇంకా ఆ గాబుకేస్తుంది. అందుకే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు ఇంత పచ్చగా ఉండడానికి కారణం వాటర్, ఫుల్ పుష్కలంగా వాటర్. అందుకే చూడండి చెట్లు ఎంత పచ్చదనంగా ఉన్నాయో. నేను ఫిల్టర్ పెట్టలేదు, ఏం పెట్టలేదండి, డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను. ఇవి కిడ్నీలో స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్ పోవడానికి తింటారు. ఇది రణబాల మొక్క, జామ చెట్టు. కానీ మొత్తం అసలుకి గ్రీనిష్ చాలా బాగుంది. దానిమ్మ పండ్లు చూడండి, చాలా కాయలు ఉన్నాయి, మొత్తం పూత పిందే, చాలా లావుగా ఉన్నాయి కాయలు. సీతాఫలాల చెట్టు అన్నీ వేసుకుంది మొత్తానికైతే. కానీ ఏదైనా మొక్కలు పెంచడంతో పాటు వాటర్ కూడా అవైలబుల్గా ఉండాలి. అప్పుడే ఏ చెట్టు అయినా బ్రతుకుతాయి అనమాట. అంటే మనం కేర్ తీసుకోవాలి, ప్లస్ వాటర్ ఉండాలి. రెండు ఉన్నప్పుడే మొక్కలు అనేవి ఇలా. అరటి గెలలు చూడండి, చాలా గెల్లేసాయి. అంటే పాకానికి వచ్చిందంటే కొయ్యడానికి రెడీగా ఉందని అర్థం. కనిపిస్తుందండి అందులో. ఇది ఇదిగో అరిటాకులు చూడగానే గుర్తొచ్చేది పెళ్ళిళ్ళు, భోజనాలు.
దండిగా ఎందాక తెచ్చిందాక
నిమ్మకాయలు పోయింది అత్తయ్య.
ఏడే ఉన్నారు ఇద్దరు.
అత్తయ్య వాళ్ళ ఇంట్లో సరిపోయిన గిన్నెలు లేవని చెప్పేసి, అంటే పెద్ద గిన్నెలు పైన ఉన్నాయని చెప్పేసి ఇంకా మళ్ళీ ఎందుకు తీయటం, మేము వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరే అనేసి ఇదిగోండి రైస్ కుక్కర్ గిన్నెలు ఉంటే రెండు పెట్టేసింది. ఇది ఆల్రెడీ మీరు రాకముందుకే పోసేసింది,
గడప మీద లేవు, మొత్తం గడప మీద ఉండకూడదు.
ఇదేమో ఇప్పుడు పెట్టేశారు. ఇదిగోండి ఇప్పుడు ఈ ఈ ఈ పోసింది, ఈ ఒక పక్క ఉడుకుతున్నాయి. మళ్ళీ మళ్ళీ బియ్యం పోసిందండి. బాబాయ్ వాళ్ళు అను అక్క వాళ్ళు వస్తున్నారు, అందుకే మళ్ళీ ఇవి సరిపోవని చెప్పేసి మళ్ళీ అన్నం వండుతుంది. ఇప్పుడు అది మూడో మూడో గిన్నె, అన్నం గిన్నె, ఇది ము ముచ్చటగా మూడోది.
వాళ్ళు వీడియో ఏంటి ఏంటి అది కూడా అది మాసమేనంటే అది మెత్తదియా తెచ్చింది
ఇది నాటుకోడి అండి. అది వెళ్ళాయి బయలర్ది. ఇది బయలర్ కోడి,
అంటే
నాటుకోడి. కట్టెల పొయ్యి మీద నాటుకోడి పులుసు అండి.
రాళ్ళు తీస్తే పోయేదేగా మళ్ళీ అర్థం లేకుండా.
ఇది నాటుకోడి చికెన్ అండి. దాన్ని శుభ్రంగా కడిగేసాము. ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసి మంచిగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పట్టించేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసామండి. కారం అయితే వేసుకోలేదు, ఎందుకనంటే ఇది ఎక్కువసేపు ఉడకాలి కదండి. ఇది బాయిలర్ కాదు కాబట్టి, నాటుకోడి కాబట్టి ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి అందుకే కారం అనేది ఇప్పుడు వేయలేదు. లాస్ట్లో మగ్గిన తర్వాత వేద్దామని చెప్పేసి అత్తయ్య కారం అయితే వేయలేదు. అత్తయ్య చెప్తుంటే నేనైతే కలుపుతున్నాను. ఎంతైనా పొయ్యి మీద టేస్ట్ ఆ కూరే వేరు కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం గ్యాస్ కాడికి ఇలా పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద కూర చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందులో ఒకటి ఇంకా నాటుకోడి పులుసు, ఆహా దురుసు అనమాట. ఎంతైనా ఇలా గుడికి వెళ్ళినప్పుడు దగ్గర మన రిలేషన్స్ కానీ మన చుట్టాలు కానీ ఎవరన్నా ఉంటే ఇట్లా వచ్చేసి వండుకొని తిని అందరు సరదాగా ఉంటే భలే ఉంటుందండి. ఇప్పుడు నాటుకోడి కలిపి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు అత్తయ్య తీసుకొచ్చారు కదండి బాయిలర్ కోడి, అంటే రెండు కోళ్ళు కోసాము, మేము ఒకటి కోసాము, అత్తయ్య ఒకటి కోసారు. సో ఇప్పుడు ఇది పెద్ద బాయిలర్ అంట అండి. ఇది కూడా దీన్ని కూడా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కారం అన్నీ వేసేసి కలిపేసి పక్కన పెట్టేస్తున్నాము. ఇక తర్వాత ఆనియన్స్ అను పచ్చిమిర్చి కట్ చేసేసి ముందుగా పక్కన పెట్టేసాము. మొత్తానికైతే కట్టెల పొయ్యి మీద అత్తయ్య నాటుకోడి పులుసు చేస్తుంది. నేను ఇంట్లోనేమో గ్యాస్ మీద బాయిలర్ కోడిది కోడి చికెన్ చేసా అండి. అంటే రెండు కావాలని చెప్పేసి ఒకటి ఇంట్లో ఒకటి బయట చేసాము. ఎందుకంటే ఆ నాటుకోడి పులుసు అత్తయ్య వాళ్ళు అంటే వెనకట వాళ్ళు చేస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది, మనమంతగా రాదు కాబట్టి వాళ్ళు చేస్తేనే
పచ్చిమిరపకాయలు వేసుకోవాలి తాలింపులో,
అన్న
తినేది.
ఉల్లిగడ్డలు.
ముందుగా అయితే పచ్చిమిర్చి ఆయిల్ వేసేసింది. పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ అయితే వేసింది.
గంటించుకోయిగా.
నేను ఎట్లా ఉండదు.
ఏయ్.
ఏది మూత దాని మీద ప్లేట్ ఇదేనా?
కట్టెల పొయ్యి మీద నాటుకోడి పులుసు.
వామ్మో, అసలు పొయ్యి మీద వండటం చాలా చాలా కష్టం అసలు, అట్లా కారిపోతుంది.
పొగలు పొగలు వెళ్ళిపోతున్నాయి.
ఇదిగో నూనె ఎట్లా కట్ట దాబా దాబా బెరబా మంట.
నేనైతే ఇంట్లో అయితే బాయిలర్ కోడిది చికెన్ ఉంది కదండి, అత్తయ్య తీసుకొచ్చింది, అదైతే నేను ఇంట్లో చేస్తున్నాను. అత్తయ్య అయితేనేమో బయటనేమో నాటుకోడి పులుసు చేస్తున్నారు. అప్పటికి ఇప్పటికే టైం అవుతుందని చెప్పేసి, అందరికీ ఆకలి అవుతుందని చెప్పేసి ఆల్రెడీ అన్నం మూడు గిన్నెలల్లో వండి పెట్టిందండి మొత్తానికి పాప అత్తయ్య. ఎందుకనంటే తాతయ్యను అత్తయ్య ఉంటారు కాబట్టి, వాళ్ళకి ఇద్దరే కాబట్టి అన్ని గిన్నెలు అవసరం లేదు. పాపం పైనుంచి తీస్తా అన్నారు. మళ్ళీ కొద్దిసేపటికి ఎందుకు, మేము ఎట్లాగో వెళ్ళిపోతాం కదా, ఎలాగో వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి వద్దులే అత్తయ్య అని చెప్పేసి అన్న. అందుకే మూడు గిన్నెలలో అన్నం వండింది. మొత్తానికైతే బాయిలర్ కోడికి ఉప్పు, కారం, అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ పట్టించేసేసి ఉంచా అండి. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ అను పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేవి వేసుకున్నాను. అవి కొంచెం వే మా వేగాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. కానీ ఈరోజు మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. యాక్చువల్గా అత్తయ్య వాళ్ళు మేమే అనుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత బాబాయ్ వాళ్ళు, చెల్లి వాళ్ళు అందరూ కలిసారు, అక్క వాళ్ళు అందరూ వచ్చేసారు.
చూశారు కదండి, నాటుకోడి అయిపోయింది. ఇప్పుడు బాయిలర్ కోడి వండుతున్నారు గ్యాస్ మీద. సో అందరం కలిసి మైసమ్మ కాడికి అయితే కోళ్ళు కోసుకొని వచ్చాము. తాలింపు అయితే వేస్తుంది
పెద్ద చికెన్ అనమాట, పెద్ద బయలే చికెన్. పెద్ద చికెన్ అంటే మళ్ళీ వేసేసుకొని ఇలాగ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇలాగ తాలింపు వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇలా చేయాలి.
మమ్మీ అయితే చేస్తుంది నాటుకోడి. తగినంత కారం వేసుకోవాలి. పొగ వెళ్ళిపోతుంది, పొగ అసలుకి
కారం ఉన్నదేనా కారం లేదా?
కారం లేనిదే.
కారం లేనిదే మరింత.
ఇది కారం లేని కారం అండి అత్తయ్య వాళ్ళు యూజ్ చేసేది. అందుకే కారం వేసేసి ఆల్రెడీ ఆయిల్లో ముక్క మగ్గింది కదండి, కారం వేసేసి తిప్పుతుంది. ఇలా కొద్దిసేపు ఉంచిన తర్వాత వాటర్ పోసిద్దండి, సరిపోయిన వాటర్ పోసేసిద్ది. అయితే యాక్చువల్గా కట్టెలు మండట్లేదండి, ఎందుకనంటే అత్తయ్యకి మేము అప్పటికప్పుడు చెప్పేశాము. అందుకే వర్షానికి కట్టెలు తడిసినాయి, ఎక్కువ మండట్లేదు, బాగా ఇబ్బంది పెట్టేసింది అనమాట పొయ్యి. ఇక మొత్తానికైతే ఇంకా వాటర్ అనేది యాడ్ చేసింది చూడండి. వాటర్ అనేది ఇప్పుడు ఆ వాటర్లోనే ఇంకా కొద్దిసేపు ఉంచితే ఆ ముక్క అనేది ఆ వాటర్లోనే ఉడికేసిద్ది.
కట్టెల పొయ్యి మీద నాటుకోడి పులుసు, దీంట్లో కొంచెం బగారా రైస్ వండుకుంటే సూపర్ ఉంటుంది. కాకపోతే ఆల్రెడీ మేము వచ్చేసరికి అత్తయ్య అన్నం వండేసి పెట్టింది. ఇంకా మేము రెండు గిన్నెలు వండేసి పెట్టాము, చూపించాను ఆల్రెడీ. కానీ వ్యూ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అరటి చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్టు, కొబ్బరి చెట్టు, అన్ని చెట్ల మధ్యలో పొయ్యి చాలా బాగుంది కదండి. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు, ఆ పల్లెటూరు వాతావరణమే వేరు.
బస్ అందిందా నీకు? నువ్వు సూర్య వచ్చింది.
బా వెర్రి. ఏదో చల్లగా చల్ల చేస్తున్నావా?
మజ్జిగ చేస్తున్నా.
చిలకరెత్తనవా? మజ్జిగ చిలకరెత్తనవా?
ఇప్పటి రోజులు ఎవరు చేస్తున్నారు ఇట్లా మజ్జిగ కావాలేసి అన్ని మిక్సీలు వేసేస్తాను.
మొత్తానికైతే ఈ ఇంట్లో చికెన్ గ్యాస్ మీద వండిన బాయిలర్ కోడి చికెన్ రెడీ అయిందండి. చూశారు కదండి. ఇంకా అక్కడ కట్టెల పొయ్యి మీద చికెన్ ఇంకా రెడీ అవ్వలేదు, ఎందుకంటే అది నాటుకోడి కాబట్టి టైం పట్టుద్ది కాబట్టి. ఇది ఆల్రెడీ అయిపోయింది. అన్నము మజ్జిగ చేసేసాము, కర్రీ చేసేసాము, ఈ మూడు పక్కన పెట్టేసాము. ఇక్కడ ముజ్జుగూడెంలో ఇంకొక అత్తయ్య ఉంటారండి. ఆ అత్తయ్య పెద్ద అత్తయ్య అనమాట. ఆ అత్తయ్యని కూడా తీసుకొద్దామని చెప్పేసానంట. అత్తయ్యకి చేత కావట్లేదంట. ఫోన్ చేస్తే మీరే రండి నేను రానులే అనేసి అని అన్నారు. ఆ అత్తయ్య పెద్ద అత్తయ్య, వీళ్ళు మొత్తం నలుగురు నలుగురు ఇద్దరు అన్న తమ్ముళ్ళు అనమాట. మొత్తం ఆరుగురు. ఇక చూడండి నాటుకోడి చికెన్ అయితే రెడీ అయింది, నాటుకోడి పులుసు. ఇక అందరూ కూర్చొని తింటున్నారు. అక్క, చెల్లి, మా శ్రీజ అందరూ భోజనాలకు కూర్చొనేసి పిల్లలు ఫస్ట్ తిను. మంజు మా చిన్న బాబాయ్ కూతురండి, అంటే అత్తయ్య వాళ్ళ తమ్ముడు కూతురు, అంటే మేనత్త అనమాట మా అత్తయ్య. ఇంకో వడ్డిస్తుంది, వాళ్ళు తినేసారు ఆల్రెడీ. ఇగో మా బాబాయ్, ఈయన పెద్ద బాబాయ్. అంటే అత్తయ్యకి ఇప్పుడు ఇగో అత్తయ్యకి మా అత్తయ్యకి ఇద్దరికి పెద్ద తమ్ముడు అనమాట.
ఓ వీళ్ళిద్దరు కొట్టుకుంటారు చూడండి.
తమ్ముడు.
అందరూ కలిసి భోజనం అయితే తయారీ తినేస్తున్నాం. ఇంకా మా పిల్లగాళ్ళు వడ్డిస్తున్నారు.
ఇప్పుడు భోజనం చేసిన తర్వాత భోజనాలు చేసేసి ఇప్పుడు అత్తయ్య గారెలకి నానబోసింది, వెళ్ళేసి గారెలు చేసుకొని తిని రావాలి. అది పార్ట్ త్రీకి వస్తుంది, తప్పకుండా చూడండి. మీ బ్లెస్సింగ్స్ ఇట్లే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ని సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, ఇలాగే మీరు మా వెనక ఉండి మమ్మల్ని ముందుకు నడిపించగలరని కోరుకుంటున్నాము. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా కృతజ్ఞతలు.
కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs. Thank you so much.